ఈ వీడియోలో నేను మీకు కిచెన్ వేస్ట్ ఎలా కలెక్ట్ చేసుకోవాలి, సపరేట్గానే ఎందుకు కలెక్ట్ చేసుకోవాలి చెప్తాను. ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, వీడియోను లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు టెర్రస్ గార్డెన్ని లో కాస్ట్లో ఎలా చేసుకోవాలో, ఈజీగా ఎలా చేసుకోవాలో నా వీడియోస్లో మీకు చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో పెట్టండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. నేను ఇప్పుడు మీకు చెప్పే ప్రాసెస్ చాలా చాలా ఈజీ. మీ గార్డెనింగ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్ తోటి. మొక్కలు కూడా చక్కగా పెరుగుతాయి అన్నమాట. హాయ్, నేను Venukalpana. Welcome to KVK's low cost terrace garden and farming. మనం మొక్కలకి ఇచ్చే ఫర్టిలైజర్స్ని ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి బయట నుంచి కొనుక్కోని అవసరం లేదు. మన కిచెన్లో దొరికే కిచెన్ వేస్ట్తోనే, వేస్ట్గా పడేసే కిచెన్ వేస్ట్తోనే చక్కగా కంపోస్ట్ చేసుకోవచ్చు, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చు. కిచెన్ వేస్ట్తోనే మొక్కల్ని ఈజీగా పెంచుకోవచ్చు అన్నమాట. కాకపోతే మనం కిచెన్ వేస్ట్ని ప్రాపర్గా యూస్ చేసుకోవాలి, అది మెయిన్ అన్నమాట. మన కిచెన్లో మనకు దొరికే కిచెన్ వేస్ట్ని 2 టైప్స్గా, అంటే 2 విధాలుగానే కలెక్ట్ చేసుకోవాలి. సపరేట్గా అది కంపల్సరీ అన్నమాట. ఒక 2 బిన్స్ సపరేట్గా పెట్టుకుని, ఒక దాంట్లోనేమో ఉడకపెట్టినవి, ఇంకొక దాంట్లోనేమో ఉడకపెట్టనివి అన్నమాట. సపరేట్గా కలెక్ట్ చేసుకోవాలి. ఎందుకలా ఉడకపెట్టినవి ఉడకపెట్టనివి సపరేట్గానే కలెక్ట్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు మనం ఉడకపెట్టనివి అంటే పచ్చి కూరగాయ తొక్కలు ఇవన్నీ వాటిలో లిక్విడ్ ఫర్టిలైజర్గా మొక్కలకి ఇవ్వచ్చు. ఇంకా వాటిని డైరెక్ట్గా మొక్కలు మొదట్లో వేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఉడకపెట్టినవి అంటే వండినవి, అవి మాత్రం కంపల్సరీ కంపోస్ట్ అవ్వాల్సిందే, మట్టిలో కలవాల్సిందే. అవి మాత్రం వాటి లిక్విడ్స్ అవి మనం డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వద్దు, కంపోస్ట్ అయ్యాకే మొక్కలకి ఇవ్వాలి. ఉడకపెట్టనివి అంటే పచ్చివి, పచ్చి కూరగాయ తొక్కలు, ఫ్రూట్స్ తొక్కలు, ఆకుకూరలు ఇలా మనం కట్ చేసుకోగా మిగిలిపోయినవి ఉంటాయి కదా, యూస్ చేసుకోగా అవి ఉడకపెట్టని వాటిల్లో కలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఎగ్షెల్స్, ఆనియన్స్ అలాగా. ఇప్పుడు ఉడకపెట్టినవి ఏంటంటే మన కిచెన్లో ఏవైతే మనం తినడం కోసం వండుకుంటామో ప్రతి ఒక్కటి మనం ఉడకపెట్టిన వాటిల్లో కలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అవి కంపల్సరీ కంపోస్ట్ చేసి మాత్రమే మనం మొక్కలకి ఇవ్వాలి. అది మెయిన్ పాయింట్ అన్నమాట. ఏవైనా వేసుకోవచ్చు ఉడకపెట్టినవి, ఎందుకంటే అందులో ఆయిల్ కంటెంట్స్, సాల్ట్ కంటెంట్స్ ఎక్కువ ఉంటాయి కదా. సో అందుకని ఉడకపెట్టినవి వండుకున్నవి కంపల్సరీ కంపోస్ట్ చేశాకే మనం మొక్కలకి ఇవ్వాలి. ఇంకా మన కిచెన్లో వేస్ట్గా పడేసేవి ఏంటి అంటే లిక్విడ్స్. వాటిని కూడా వదిలిపెట్టద్దు, అవి కూడా మొక్కలకి చాలా బలం. అవి కూడా సపరేట్గా ఎలా కలెక్ట్ చేసుకోవాలో చెప్తాను. అంటే లిక్విడ్స్ అంటే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, ఇంకా ఆయిల్స్ ఇలా ఉంటాయి కదా, విరిగిపోయిన పాలు అవి. ఫస్ట్ పచ్చి వాటిల్లో అంటే మనం పచ్చి వేస్ట్ అంతా కలెక్ట్ చేసుకున్నాం కదా, ఫ్రూట్ పీల్స్, వెజిటేబుల్ పీల్స్ అవి, అందులో మాత్రం బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, మజ్జిగ ఇలాంటివి కలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా మనం ఉడకపెట్టిన వాటిల్లో ఏంటంటే మిగిలిపోయిన ఆయిల్స్, ఇంకా విరిగిపోయిన పాలు, అలా లిక్విడ్గా ఉప్పు పసుపు వేసి ఉడకబెడతాం కదా మనం, కూరగాయలు ఉడకబెట్టుకుంటాం కదా, ఆ లిక్విడ్. మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఇందులో వచ్చే లిక్విడ్స్ ఎలా యూస్ చేసుకోవాలో చెప్తాను. పచ్చి కిచెన్ వేస్ట్లో మనం కలెక్ట్ చేసుకుంటాం కదా, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, మజ్జిగ అవి మనం చక్కగా వీక్లీ వన్స్ డైల్యూట్ చేసేసి ఆ లిక్విడ్ని, అందులో వచ్చే లిక్విడ్ని డైల్యూట్ చేసేసి డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చేయచ్చు అనమాట. ఈ ఉడకబెట్టిన వాటిల్లో వచ్చిన లిక్విడ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మొక్కలకి డైరెక్ట్గా ఇవ్వకూడదు. అవి కంపల్సరీ కంపోస్ట్ అవ్వాలి, చాలా రోజులు నిలవ ఉండాలన్నమాట. నేను నా బాల్కనీలో ఇలా కిచెన్ వేస్ట్ సపరేట్గా కలెక్ట్ చేసుకోవడం కోసం సపరేట్గా బిన్స్ పెట్టుకున్నాను. చక్కగా సపరేట్గా కలెక్ట్ చేసుకుంటాను, చక్కగా పైకి తీసుకెళ్ళిపోతాను. వీక్లీ వన్స్, 5 డేస్కి ఒకసారి అలా పైకి తీసుకెళ్ళిపోయి ఈ పీల్స్ ఉంటాయి కదా ఉడకపెట్టనివి, వాటి లిక్విడ్ని మంచిగా డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చేస్తాను. మిగిలిపోయినవి ఉంటే మన చెట్టు మొదట్లో, అంటే కొంచెం పెద్ద కుండీల్లో చెట్టు మొదట్లో వేసేస్తాను. ఇంకా మిగిలిపోతే కంపోస్ట్లో వేసేస్తాను. ఇలా నానబెట్టిన కంపోస్ట్ మనకి తొందరగా కంపోస్ట్ అయిపోతుంది చాలా ఈజీగా, తక్కువ డేస్లోనే.
కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తొందరగా అవ్వాలంటే ఇది ఒక చిన్న టిప్ అన్నమాట. మనం ఈ పీల్స్లో అలా లిక్విడ్స్ వేసుకుంటే నానిపోతే తొందరగా అయిపోతుంది కంపోస్ట్ మనకి. ఇంకా ఉడకపెట్టిన కిచెన్ వేస్ట్ గురించి మాట్లాడుకుంటే దీన్ని చక్కగా పైకి తీసుకెళ్ళిపోతాను, కంపోస్ట్ బిన్లో డైరెక్ట్గా వేసేస్తాను. దీని లిక్విడ్ అస్సలు వాడను నేను. ఇంకా ఈ వండిన కిచెన్ వేస్ట్ కూడా చక్కగా పైకి తీసుకెళ్ళిపోతాను, కంపోస్ట్ బిన్లో వేసేస్తాను. కంపోస్ట్ అయ్యాకే మొక్కలకి యూజ్ చేస్తాను అనమాట. మీరు కూడా చక్కగా నేను చెప్పిన ప్రాసెస్లో కిచెన్ వేస్ట్ని కలెక్ట్ చేసుకోండి. కిచెన్లో మనం పడేసే ప్రతి వేస్ట్ని యూజ్ చేసుకోండి. బయట నుంచి ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి ఫర్టిలైజర్స్ కొన్న అవసరం లేదు. మన కిచెన్ వేస్టే మన గార్డెన్కి సరిపోతుంది. మన కిచెన్ వేస్ట్ని ప్రాపర్గా యూజ్ చేసుకుంటే అదే మన మొక్కలకి చాలా బలాన్ని ఇస్తుంది. పువ్వులు కాయలతో చాలా బాగుంటుందన్నమాట మన గార్డెన్. నేను ఇలా కలెక్ట్ చేసుకున్న వాటిని కంపోస్ట్ ఎలా చేసుకోవాలో, ఈజీగా తొందరగా అయిపోయే కంపోస్టింగ్ ఎలా చేసుకోవాలో నేను మీకు ఇంకా వీడియోస్లో చూపిస్తాను. మనం గార్డెనింగ్ చేస్తున్నాము అంటేనే మనసు ప్రశాంతంగా ఉండటం కోసం, ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఉండటం కోసం. అదే మనం బయట నుంచి ఫర్టిలైజర్స్ తెచ్చి ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టేసి అవి రిజల్ట్ సరిగ్గా రాకపోతే డిసప్పాయింట్ అయిపోయేవి. మనకి గార్డెనింగే పెద్ద తలనొప్పిగా తయారవుతే అది మనకు మనశ్శాంతి ఉండదన్నమాట. సో ఇలా ఈజీగా లో కాస్ట్లో చక్కగా మీరు గార్డెనింగ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమన్నా ఇలా ఈ కంపోస్టింగ్ విషయంలో డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో పెట్టండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. మీరు కూడా గార్డెనింగ్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా లో కాస్ట్లో హ్యాపీగా ఈజీగా ఎలాంటి టెన్షన్స్ లేకుండా గార్డెనింగ్ చేసుకుంటారని చేసుకోమని విష్ చేస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేణుకల్పన. బాయ్.